జగన్మోహన్ రెడ్డి గారి లాగా రేపే ముఖ్యమంత్రి అయిపోవాలి నా కోరికైతే అసలు. మీ అబ్బాయి లోకేష్ గారి లాగా మిమ్మల్ని సెంట్రల్కి పంపించేసి మిమ్మల్ని చంద్రబాబు గారిని సెంటర్ పంపించి ఆయన ముఖ్యమంత్రి అయిపోవాలి ఆయనకు ఆకాంక్ష ఉందేమో కానీ నాకున్న ఆకాంక్ష ప్రజా సమస్యల్ని తీర్చడం, అదొక్కటే నా ఆశ. అందుకే రాజకీయాల్లోకి ఉన్నాను. ఎన్ని ఉద్యోగాలు వచ్చిన ఇంతమంది నిరుద్యోగం ఉంది. పొద్దున్నే ప్రైవేట్ టీచర్స్ మాట్లాడాను, ఆరు లక్షల మంది అంట. ఆరు లక్షల మంది ప్రైవేట్ టీచర్స్ వాళ్ళు బాధలు చెప్తుంటే కన్నీళ్ళు వచ్చినాయి నాకు. అన్న, మేమందరం బీఈడి చదివి ఎంఈడీలు చదివి ప్రభుత్వ ఉద్యోగాలు లేక గత్యంతరం లేక ప్రైవేట్ విద్యా సంస్థలు పుట్టగొడుగుల్లో పుట్టుకొస్తే వాటికి వెళ్లాల్సి వస్తుంది. మా కర్మ, మేము గురువులుమా లేదంటే మార్కెటింగ్ మేనేజర్స్ అంటుంటే మేము చదువులు చెప్పడం కాదని మేము వెళ్ళి విద్యార్థులను కూడా తీసుకురావాలి. ఒక్కొక్కరు ఇరవై మంది విద్యార్థులను తీసుకురావాలంట. వాళ్ళకి శనివారాలు ఉండవు, ఆదివారాలు ఉండవు. మళ్ళీ విద్యార్థులు తల్లిదండ్రులు చదువులు జీతాలు కట్టకపోతే మళ్ళీ వీళ్ళే కలెక్ట్ చేయాలి. మాకు సెలవులు ఉండవు. మాకు గవర్నమెంట్ ఉద్యోగి ఉండాల్సిన ఏ జీతభత్యాలు కానీ అలవెన్స్లు కానీ ఉండవు. అంటే ఎలా ఏమైపోయిందంటే, నేను వారికి రెండే చెప్ప చెప్పాను ఒకటే చెప్పా, మన దగ్గర వాళ్ళల్లో అన్ని సామాజిక వర్గాల నుంచి వచ్చారు, అన్ని కులాల నుంచి వచ్చారు. వాళ్ళు మాట్లాడుతూ వారికి ఒకటే చెప్పాను, మన సమాజంలో రెండే రెండు కులాలు, ఒకటి దోపిడీ చేసే కులం, ఇంకోటి దోపిడీకి గురయ్యే కులం తప్ప వేరే ఏ కులాలు లేవు. ఇది జనసేన మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు నేను భీమవరంలో ఈ పక్కనున్న ఇద్దరు పెద్దవాళ్ళని ఎందుకు పెట్టానంటే మన అరకులో ఇది ఎందుకు పెట్టాను నేను ఇద్దరు పక్కన అంటే, ఆ పెద్దవాళ్ళిద్దరు నవ్వు చూడండి, నవ్వుతున్నారు. కానీ మీకు తెలియదు వాళ్ళు ఎంత కష్టాలు పడ్డారంటే, పడుతున్నారంటే ఊరికి దూరంగా మొన్న ఈ మధ్యన నక్సలైట్లు కూడా చంపేశారు ఒక ఎమ్మెల్యేని, ఒక ఎక్స్ ఎమ్మెల్యేని. దానికి దగ్గరలో ఉన్న గ్రామాలు ఇవి. అక్కడికి నేను వెళ్ళాను.
వాళ్ళు అడుగుతుంది మాకు పెద్ద పెద్ద వేల కోట్లు కావాలి, వందల కోట్లు కావాలి కాదు. వాళ్ళు అడిగింది ఏం తెలుసా, బాబు మాకు తాగడానికి మంచినీళ్ళు లేవు బాబు, ఇలా నీళ్లతో పాములతోటి పురుగులతోటి ఉన్న నీళ్లు చూడు ఒకసారి అని చూపిస్తే ఆ నీళ్లు కూడా తెచ్చుకోవడానికి మూడు కిలోమీటర్లు కిందకి దిగాలి, మట్టి జారిపోతూ ఉంటుంది, కొండ వాగులు జారిపోతూ ఉంటే అవి గర్భిణీ స్త్రీలు అవి కూడా తెచ్చుకుంటే పడిపోతా ఉంటే పడరా అమ్మా అంటే ఎందుకు పడమ్మా, పడతాం లేచి వెళ్తా ఉంటామంటే ఆవిడ ఎందుకు నవ్వుతుందంటే, మరి అమ్మ నేను చెప్పాను, అమ్మ నేను ముఖ్యమంత్రి కాను, నేను ఎమ్మెల్యేని కూడా కాదు, నేను నీకేం చేయలేను, నీ సమస్య వినగలను తప్ప అంటే, నాకు తెలుసు బాబు నువ్వు ముఖ్యమంత్రి కావు, ఎమ్మెల్యే కావు, నాకు తెలుసు, కానీ నువ్వు ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయితే వింటావు, మా బా బాధను అర్థం చేసుకుంటావు అని చెప్పి అందుకు చెప్తున్నాను. భవిష్యత్తులో నువ్వు అవుతావు కాబట్టి అందుకు చెప్తున్నాను. ఆవిడ ఎందుకు పక్కన ఆవిడ చెప్తా ఉంది, నీ పెద్ద కొడుకు వచ్చాడు, అంతకుముందు అదే రోడ్డు మీద వెళ్తా ఉన్నానంట, నీ అందరూ నన్ను ఆవిడ పెద్ద కొడుకు అంటారు, నీ పెద్ద కొడుకు వచ్చాడు వెళ్ళి నువ్వు ఆపుతాడేమో చూడంటే నేను వెళ్ళిపోతా ఉన్నాను. తిరిగి ఒక గంట ఒక ఐదారు గంటల తర్వాత తిరిగి వచ్చేటప్పుడు బిందులు అడ్డం పెట్టారు. బిందులు అడ్డం పెడితే నేను మా అప్పటికి చాలా అలసిపోయి ఉన్నాను. అప్పటికి మూడు నాలుగున్నర గంటలు చేతులు లాగుతున్నాయి, గొంతు దాహం, సరిగ్గా టిఫిన్ చేయాల, నీరసంగా ఉంది. ఆ నమస్కారం పెట్టి ఏంటమ్మా అంటే, బాబు ఇట్లా అంటే, సరే అమ్మా నేను చేస్తాను లేదు, అక్కడి నుంచి నేను మాట్లాడుతూ లేదు, ఒకసారి నువ్వు రా మా ఊరికి రా అంటే, ఎక్కడా అన్న, ఇక్కడ ఒక ఎన్ని అడుగులు అమ్మంటే ఒక ఐదు పది నిమిషాలు నడకన. అలా నడక ఐదు కాదు ఏడు కిలోమీటర్లు నడిపించారు లోపలికి, అడుగు లోపలికి. నాకు ఎంత ప్రేమ వచ్చిందంటే వాళ్ళకి నేను ఒక బిడ్డలాగా అనిపించాను. నేను.